ప్రభాస్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వచ్చిన సలార్ తొలి రోజు బాక్సాఫీస్ దుమ్ముదులిపేసింది. ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టింది. అడ్వాన్స్ బుకింగ్స్లోనే అదరగొట్టిన సలార్ మొదటి రోజు 175 కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టినట్లు తెలుస్తోంది. కేవలం ఇండియాలోనే ఓపెనింగ్ రోజు 95 కోట్లు సాధించిందని ట్రేడ్ వర్గాల అంచనా. ఇక ఈ వసూళ్లు వీకెండ్కు మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ ఏడాది విడుదలైన ఆదిపురుష్ సినిమా కూడా తొలిరోజే 100 కోట్ల రికార్డు కలెక్షన్లు సాధించింది. దీంతో ఒకే ఏడాదిలో 200 కోట్ల రికార్డు ప్రభాస్ పేరు మీద నమోదైంది. ఓవరాల్గా బాహుబలి 2, సాహో, ఆదిపురుష్, సలార్ సినిమాలకు తొలిరోజే 100 కోట్లకు పైగా వసూళ్లు బాక్సాఫీస్ను షేక్ చేశాయి. సలార్ 175 కోట్లు కొట్టిన ఆర్ఆర్ఆర్, బాహుబలి 2 రికార్డులను బద్దలు కొట్టలేకపోయింది. ఆ రెండు సినిమాలు 200 కోట్లకు పైగా కలెక్షన్లతో టాప్లో ఉన్నాయి. ప్రస్తుతం సలార్కు వస్తున్న పాజిటివ్ వైబ్ చూస్తుంటే సలార్ 1000 కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తోంది.